ఈ మాట వింటున్న బిడ్డలారా, నీ జీవితంలో ఏ పాపానికి నువ్వు చోటిచ్చినా ఇది దేవుని వాక్యానికి విరుద్ధం. ఏది విరుద్ధమో నీకు తెలుసు, ఏది పాపమో నీకు తెలుసు, దేవుడు అసహించుకునేది ఏ కార్యమో నీకు తెలుసు, పాపం అంటే ఏంటో పవిత్రత అంటే ఏంటో వాక్యం ద్వారా నీకు తెలుసు. పులిసిన పిండి కొంచెం ముద్దంతా పాడు చేసినట్లుగా, బొక్కావాని తైలములో చచ్చిన ఈగలు కొన్ని పడితే తైలమంతా కంపు కొట్టుకొని పోయినట్లుగా నీ జీవితంలో చోటు చేసుకునే ఆ పాపపు బీజమే ఆత్మలో నువ్వు చనిపోవటానికి కారణమవుతుంది. అదే దావీదు అంటున్నాడు, అయ్యా నా ప్రాణము మట్టిని హత్తుకుంటుందయ్యా, అపవిత్రతను హత్తుకుంటుందయ్యా, లోకంలో ఉన్న చెడును హత్తుకుంటుందయ్యా. అలా హత్తుకోవటాన్ని బట్టి నేను.